అందరికీ శుభోదయం. ఈరోజు యోగా ప్రక్రియలో భాగంగా లోటస్ ముద్ర గురించి మనం తెలుసుకుందాం. దీన్ని పంకజ్ ముద్ర అని కూడా మనం పిలవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క ముద్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన యొక్క డైజెస్ట్ సిస్టాన్ని, అలాగే మన యొక్క బాడీలో ఉన్నటువంటి ఇమ్యూనిటీ పవర్ని పెంచడంలో పట్ల ఈ ముద్ర అనేది మనకు తోడ్పడడం జరుగుతుంది. ఈ ముద్రను ఆచరించే ముందు ముందుగా మనం పద్మాసనంలో కానివ్వండి, లేదా చైర్ పోచర్లో కానివ్వండి, కుర్చీలో కూర్చొని కూడా మనం ఈ ముద్రను మనం ఆచరించవచ్చు. ఆచరించేటప్పుడు ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఈ యొక్క లోటస్ ముద్రను మనం ఆచరించినట్టయితే ఈ యొక్క మన యొక్క హార్ట్ చక్రాన్ని కూడా యాక్టివేట్ చేయడం అనేది జరుగుతుంది. అప్పుడు మనం మన ధ్యాసని చెస్ట్ని, ఛాతి భాగాన్ని గమనిస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసను ఆస్వాదిస్తూ కళ్ళను మూసుకొని ఒక ఐదు నుంచి పదిహేను నిమిషాల పాటు మన శరీర అంతర్గత అవయవాలపై దృష్టి నిలిపినట్లయితే మన బాడీలో ఉన్నటువంటి ఇమ్యూనిటీ పవర్ని గ్రో చేయడంతో పాటు డైజెస్టివ్ సిస్టాన్ని ఇంప్రూవ్ చేయడం లోపల ఈ యొక్క లోటస్ ముద్ర అనేది మనకు కీలక పాత్ర వహిస్తుంది. అయితే ముందుగా మనం ఈ ముద్రను ఎలా ఆచరించాలో చూసుకున్నట్లయితే మనకున్నటువంటి రెండు చేతి యొక్క పది వేళ్ళను ఓపెన్గా ఉంచుతూ అందులో రెండు బొటన వేళ్ళను, రెండు చిటికెన వేళ్ళను ఇలా అటాచ్ చేస్తూ కమలం పువ్వులాగా ఈ విధంగా చేసిన తర్వాత మన ఛాతికి అభిముఖంగా ఇలా ఈ యొక్క స్థితిని మనం ఎంచుకున్న తర్వాత ఈ యొక్క స్థితిలో మమేకమవుతూనే ఇక్కడ ఈ యొక్క అటాచ్ చేసినటువంటి బొటన వేళ్ళను రెండు చిటికెన వేళ్ళ పైన ధ్యాస నిలుపుతూ కుడి చేతి యొక్క బొటన వేలు, ఎడమ చేతి యొక్క బొటన వేలు, కుడి చేతి యొక్క చిటికెన వేలు, ఎడమ చేతి యొక్క చిటికెన వేలుని అటాచ్ చేస్తూ అంటే జాయింట్ చేస్తూ మిగతా మూడు వేలను ఆకాశం వైపు చూపిస్తాం. చూపించిన తర్వాత మన యొక్క నాభికి అభిముఖం కాకుండా ఛాతీకి అభిముఖంగా, హార్ట్కి మధ్య హార్ట్కి అభిముఖంగా మనం పెట్టడం వల్ల ఇక్కడ హార్ట్ చక్రాన్ని మనం యాక్టివేట్ చేయడం అనేది జరుగుతుంది. ఇలా ఉచ్ఛ్వాస నిశ్వాస ధ్యాస నిలుపుతూనే దీర్ఘంగా శ్వాస తీసుకుంటాం, అలాగే శ్వాసను వదులుతాం. ఈ ప్రక్రియను కొనసాగిస్తున్నప్పుడు మన యొక్క దీర్ఘ దృష్టిని అంతరావయవాలైనటువంటి గుండె భాగం పైన అలాగే శరీర స్థితి పైన మనం దృష్టి నిలుపుతూ కొనసాగిస్తాం. ఈ యొక్క ప్రక్రియలో మనం ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఈ యొక్క ముద్రను మనం ఆచరించినట్లయితే మన బాడీలో ఉన్నటువంటి డైజెస్టివ్ సిస్టమ్ అనేది యాక్టివేట్ అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మన శరీరానికి అవసరమైనటువంటి ఇమ్యూనిటీ పవర్ అనేది కూడా పెంచుకోవడంలో కూడా ఈ యొక్క లోటస్ ముద్ర అనేది కీలక పాత్ర అనేది వహిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ముద్రను మనం ఆచరిస్తూ మన శరీరానికి అవసరమైనటువంటి ఇమ్యూనిటీ శక్తిని పొందడానికి ఈ ముద్ర మనకు తోడ్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మన యొక్క పొట్ట సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ యొక్క ముద్రను ఆచరించినట్లయితే మన పొట్ట భాగం కూడా కలవప్పు ఎలా వికసిస్తుందో మన యొక్క నాభితో పాటు పొట్ట భాగం కూడా అలాగే మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ కూడా బయటకి ఇలా వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అందుకు దీన్ని లోటస్ ముద్రగా ఋషిమునులు పేర్కొనడం అనేది జరిగింది. అందరికీ ధన్యవాదాలు.